చంద్రబాబు మొసలి కన్నీరు రైతులు నమ్మరు. పత్రికలు చెప్పని నిజాలు, విషం చిమ్ముతున్న పచ్చ మీడియా. 3 నెలల్లో రైతుల రాజ్యం. అమరావతి మన రాజధానిని గర్వంగా చెప్పుకుంటాం అని చంద్రబాబు. నేను బాధితుణ్ణే, బంగారు భవిష్యత్తుకు బాధ్యత నాదే అని చంద్రబాబు అధికారం కోసం ఎంతటి అరాచకానికైనా తెగబడతారు, హింసకైనా పాల్పడతారు, విధ్వంసానికైనా తెగిస్తారు. ఎన్ని రాజకీయ పార్టీలతోనైనా పొత్తులు కుదుర్చుకుంటాడు. చివరికి ప్రజల ఓట్ల కోసం నానాగడ్డి కరుస్తాడు. ఈ విషయం రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిందే. చంద్రబాబు ఇవే చివరి ఎన్నికలు కావడంతో అధికారం వస్తుందని దింపుడు కళ్ళెం ఆశతో అన్నాడు. చంద్రబాబుపై గత 30 సంవత్సరాలుగా ప్రజలు విసిగి వేసారిపోయారు. ఆయన శుష్క వాగ్దానాలు, అమలుకు సాధ్యం కాని మేనిఫెస్టో, ఎజెండా లేని సభలు నిర్వహిస్తూ ప్రజలను మరొకసారి ఎన్నికల్లో మోసం చేయాలని కపట ప్రేమ నటిస్తున్నారు. చంద్రబాబుపై పూర్తిగా విశ్వాసం కోల్పోయిన ప్రజలు నమ్మే స్థితిలో లేరని తెలిసి కూడా మభ్యపెడుతున్నారు. తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసిన రా కదలిరా సభలకు కాసులు ఇచ్చి తరలిస్తున్నప్పటికీ మొక్కుబడిగా ప్రజలు వచ్చి చంద్రబాబు సభకు చెబుతున్న అబద్ధాలు వినలేక తిరిగి వెళుతున్నారు. దీంతో చంద్రబాబు చేసేది లేక ఖాళీ కుర్చీలకే ఉపన్యాసాలు దంచుతున్నారు. వ్యవసాయం దండగా అని రైతులకు చెప్పిన చంద్రబాబు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో 3 నెలల్లో రైతురాజ్యం తెస్తానని కళ్ళబొల్లి మాటలు చెప్పి మొసలి కన్నీరు కారుస్తున్నారు. చంద్రబాబు మాయమాటలు వినే పరిస్థితిలో రైతులు లేరని 2019 ఎన్నికల్లో చంద్రబాబుకు బుద్ధి చెప్పి స్పష్టం చేశారు. మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి వ్యవసాయం పండుగని, దండగ కాదని డాక్టర్ వైఎస్ఆర్ రైతుల సంక్షేమం కోసం అనేక పథకాలు అమలు చేశారు. రైతులకు ఉచిత విద్యుత్తు, సంపూర్ణ రుణమాఫీ చేసి రైతులకు మేలు చేశారు. ప్రాజెక్టులు నెలకొల్పి భారతదేశ చరిత్రలో రికార్డు సృష్టించి తనదైన ముద్ర వేసుకున్నారు. 2014 ఎన్నికల్లో చంద్రబాబు ఇచ్చిన వాగ్దానాలు తుంగలో తొక్కారు. అధికారంలోకి వచ్చిన చంద్రబాబు బాబు వస్తే జాబు వస్తుందని, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కల్పిస్తానని చెప్పి చివరికి టీడీపీ మేనిఫెస్టోను వెబ్సైట్లో లేకుండా మాయం చేసిన ప్రబుద్ధుడు. నిస్సిగ్గుగా యువత భవిష్యత్తును బంగారు భవిష్యత్తుగా చేసే బాధ్యత నేను తీసుకుంటా అని, యువతకు స్వయం ఉపాధి కల్పిస్తాం, ఉద్యోగాలు ఇప్పిస్తాం అని ఉత్తర కుమారుడి ప్రగల్భాలు పలుకుతున్నాడని యువతీ యువకులు విమర్శలు గుప్పిస్తున్నారు.
కాపులకు రాజ్యాంగబద్ధంగా లేని కాపు రిజర్వేషన్లు కల్పిస్తానని 2014 ఎన్నికల్లో చేసిన బూటకపు వాగ్దానాలు నెరవేర్చలేదు. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో కాపులకు రిజర్వేషన్లు అమలు చేయలేమని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఖరాఖండిగా చెప్పారు. కాపులను మోసగించింది చంద్రబాబు అని స్పష్టమైంది. ఎన్నికల్లో గెలిచి అధికారం చేజిక్కించుకోవాలని చంద్రబాబు పడరాని పాట్లు పడుతున్నారు. చంద్రబాబు ఎన్నికల్లో ఓటమి భయం పట్టుకుంది. చంద్రబాబు ఎన్నికల్లో ఓటమి భయం పట్టుకొని తెలుగుదేశం పార్టీకి రోజురోజుకీ తగ్గిపోతున్న ఆదరణ చూసి సందిగ్ధంలో పడ్డారు. ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ప్రజలకు అందించే సంక్షేమ పథకాలు కానీ, యువతకు ఏ విధంగా న్యాయం చేస్తానని కానీ చెప్పకుండా టీడీపీ మేనిఫెస్టో విడుదల చేయడం లేదు. సభలు చంద్రబాబు ఎందుకు పెడుతున్నారనేది ఆయనకే అర్థం కాని సంక్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.